తిరుపతి జిల్లా నాయుడుపేటలో టీడీపీ పార్టీ ప్రజలను వెన్నుపోటు పొడిచిందంటూ వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కిలివిటి సంజీవయ్య ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ కార్యక్రమం నిర్వహించారు. సూపర్ సిక్స్ ల పేరుతో రాష్ట్ర ప్రజానీకాన్ని సీఎం చంద్రబాబు నయవంచన చేశారని కిలివేటి విమర్శించారు. అనంతరం ఆర్టీసీ బస్టాండ్ సర్కిల్ నుంచి ఎంఆర్ఓ కార్యాలయం వరకు పార్టీ శ్రేణులతో ర్యాలీగా వెళ్లారు. ఎంఆర్ఓ రాజేంద్రకు మాజీ ఎమ్మెల్యే సంజీవయ్య ప్రభుత్వ తీరుపై మెమోరాండం సమర్పించారు.
మహాభారత యుద్ధంలో కౌరవులు మాయా జూదములో మాయా పాచికలతో ఏ విధంగా అయితే పాండవుల్ని ఓడించారో అదే విధంగా మాయా పాచి మాటలతో మరి ఈవీఎం మోసములతో ఈ రాష్ట్రంలో గద్దెనెక్కిన చంద్రబాబు నాయుడు గారు ప్రజల్ని ఏ విధంగా వెన్నుపోటు పడుతున్నారో మనం చూస్తూ ఉన్నాం. ఆ రోజు కౌరవులు నిండు సభలో మహాతల్లి ద్రౌపదిని మరి వస్త్రాపహరణం చేస్తే, ఈ రోజు మరి ఈ ప్రభుత్వం మరి ధర్మదేవతని ఏ విధంగా వాడుకొని ఏ విధంగా కూలి చేస్తా ఉన్నారో మనం చూస్తా ఉన్నాం. ఆనాటి మహాభారతంలో కౌరవులు ఏ విధంగా మహాకురుక్షేత్రంలో ఓడిపోయారో అదేవిధంగా రేపు జరగబోయే కురుక్షేత్రంలో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరి మద్దతుతో, ఈ ప్రజల ఆశీర్వాదంతో మళ్ళీ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ప్రజలకి మేలు చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు అనేక హామీలు, అనేక వాగ్దానాలు చేశారు. అయితే ఒక్క వాగ్దానానైనా నెరవేర్చారంటే నెరవేర్చలేదు. మరి ఆ రోజు ఎవరైతే దగా పడ్డారో, ఎవరైతే మోసగించారో, చంద్రబాబు నాయుడు గారి మోసానికి మోసపోయారో వాళ్ళందరి మరి చంద్రబాబు నాయుడు గారి వెన్నుపోటు పిల్లనిచ్చిన సొంత మామతోనే మొదలైంది. ఆ రోజు మహానేత ఎన్టీ రామారావు గారిని వెన్నుపోటు పొడిస్తే ఈ రోజు ప్రజలను పొడిచడానికి వచ్చింది. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు వెన్నుపోటు పడవని వర్గ ప్రజలు ఎవరు లేరు. ఒక్క తన కుమారుడు మరి లోకేష్ బాబుని తప్ప మిగతా అందరి కూడా వెన్నుపోటే, అందరి కూడా వెన్నుపోటు పొడుస్తున్నాడు ఆయన. ఆ రోజు ఎన్నికల ముందు చెప్పారు ఆయన, ఏం చెప్పారు? సంపద సృష్టిస్తాను, ప్రజలకి మేలు చేస్తాను, అన్ని కార్యక్రమాలు చేస్తానని చెప్పారు. మరి ఈ రోజు సంపద సృష్టించేది దేవుడెరుగు. ఆయన చెప్తారు, సంపద సృష్టించే మార్గం ఏదైనా అంటే నా చెవిలో చెప్పండి, ఆ సంపద సృష్టిస్తాను, మీకు డబ్బు ఇస్తానని. ఆ రోజు మీకు తెలియదా? ప్రజలు చెప్తారా? నువ్వు తెలుసుకుని తెలివిగల వారని సంపద సృష్టిస్తానని చెప్పి ఈ రోజు ప్రజల మీద చెప్తున్నావంటే ఎంతకన్నా మోసగాని మన మాట ఇంకొకటి లేదు. మరి ఈరోజు రాష్ట్ర పరిస్థితి తీసుకుంటే పక్కన తమిళనాడులో జిఎస్టీ 25% పెరిగింది, ఆ పక్కన కర్ణాటకలో 20% పెరిగింది, కేరళలో 20% పెరిగింది. మరి తెలంగాణలో కూడా 10% పెరిగితే మన రాష్ట్రంలో ఎంత తెలుసా? -3%. -3%. కారణం ఏం తెలుసా? ఈ రోజు ప్రజల దగ్గర డబ్బులు లేవు. ఈరోజు ప్రజల దగ్గర డబ్బులు లేవు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కరికి సంక్షేమ కార్యక్రమాల ద్వారా డబ్బు ఇచ్చారు కాబట్టి ప్రజల దగ్గర కొనుగోలు శక్తి వచ్చింది. ప్రజలు కొన్నారు కాబట్టి మరి జిఎస్టీ పెరిగింది. ఈ రోజు ఆ పరిస్థితి లేదు. మరి చంద్రబాబు నాయుడు గారు మందు లేదని ఆ రోజు చెప్పారు. మరి ఈ రోజు మందు ఇంటింటికి పోతా ఉంది. పిల్లలకి అమ్మఒడి ఇస్తానని, తల్లికి వందనం ఇస్తానని మోసం చేసి ఈ రోజు తండ్రి చేతిలో మాత్రం బుడ్డీ పెడుతున్నారు. ప్రజల సంపాదన ఆ బుడ్డీలకే సరిపోతుంది. ఆ బుడ్డీలకి సరిపోయిన ఆ సంపాదన కూడా చంద్రబాబు నాయుడు గారి జోబులకే పోతుంది. మరి ఇక్కడ ప్రజా సంక్షేమం కానీ మరి అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఈ రాష్ట్రంలో ఎక్కడా జరగట్లేదు.
చదువుకునే వాళ్ళందరికీ కూడా ఎంతమంది పుడితే అంతమందికి నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని బహిరంగ సభల్లో ఆయన మంత్రులు చెప్పడం, సంవత్సర కాలమైన ఈ రోజు పరీక్షలు రాయలేని పరిస్థితుల్లో విద్యార్థులను తరిమి కొడుతూ కాలేజీలు ఇబ్బంది పెడుతుంది అందరం చూస్తున్నాం. అదేవిధంగా 18,000 ప్రతి మహిళకి 18,000 అందిస్తామని చెప్పి ఈ రోజు 18 సున్నాలు కూడా ఇవ్వకుండా సున్నా చుట్టిన ఎవరైనా ఉన్నారంటే తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం, వెన్నుపోటు ప్రభుత్వం. అదేవిధంగా స్కూల్ పిల్లలకు ఇంగ్లీష్ మీడియం లేదు, స్కూల్స్ నిర్విరామం. ఈరోజు ఒక మండలంలో సగం స్కూల్స్ని కుదిస్తున్నారు, విద్యా వ్యవస్థని నాశనం చేస్తున్నారు. విద్యా వ్యవస్థ పూర్తిగా ఇంగ్లీష్ మీడియం చెప్పిన ఘనత జగన్మోహన్ గారితో అయితే ఈరోజు స్కూల్స్ క్లోజ్ చేసి పేద విద్యార్థులకు చదువు అందకుండా చేస్తున్న ఘనత ఈ కూటమి ప్రభుత్వాన్ని మీరందరూ కూడా గమనిస్తున్నారు. అదేవిధంగా రైతులకు మొండి చేయి చూపించి 20,000.
వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
గత సంవత్సరం ఇదే రోజు మనకి రిజల్ట్స్ వచ్చాయి. అంతకు ముందు వరకు రామరాజ్యంలో ప్రజలందరూ ఆనందంగా ఉన్నారు. అన్ని పథకాలు ఇంటికే చేరుతూ మహిళలు సంతోషంగా మహారాణులుగా ఉన్నారు. కానీ ఈ సంవత్సర కాలంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సంవత్సర కాలంలో ఎటువంటి
వెన్నుపోటుకు నిదర్శనమైనటువంటి చంద్రబాబు నాయుడు ఎన్నో హామీలు ఇచ్చాడు. సూపర్ 6 అన్నాడు. సూపర్ 6 కాదు కాబట్టి ఇంకొకటి అని చెప్పంటూ 6 సార్లు 7 సార్లు చెప్తూ ఏ ఒక్కటి చేయకుండా నమ్మించి మోసం చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడికి చూస్తున్నాం వెన్నుపోటు చేయడం ఒక సంవత్సరం అయింది. ఈ సంవత్సరంలో ఏం చేశాడు? అమ్మఒడి అన్నాడు, అమ్మఒడి లేదు. నాయనవాడు అన్నాడు, నాయన గుడ్డి వస్తుంది, ప్రతి ఇంటికి సప్లై చేస్తున్నాడు. తప్పితే ఎక్కడ లాస్ట్ టైం మందు కోసం అని చెప్పని మందులు ఊరి ఇంటికి ఆడపడుచులందరూ నిర్భయంగా ఉండాలని జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి మందు ఎవరికి లేకుండా ఉండాలని చేసినటువంటి దాన్ని ప్రతి ఇంటికి ప్రతి ఒక్కరికి ఈ డోర్ డెలివరీ చేస్తా ఉన్నారు ఈ రోజు మన రాష్ట్రంలో. అలాగే ఎక్కడెక్కడ ఏం దోపిడీ చేస్తున్నారో అందరినీ చూస్తా ఉన్నాం కదా. వీటన్నిటిని నిరసిస్తూ ఈ జరిగిన 1 ఇయర్ లో ఎక్కడ ఏం జరగకుండా ఉండేదానికి వెన్నుపోటు.
ఈరోజు మనం నిరసన కార్యక్రమాన్ని దిగ్విజయడానికి వచ్చినటువంటి ప్రతి కార్యకర్తకి ధన్యవాదాలు. అందుకే ఆ రోజు ఇదే రోజు ప్రమాణ స్వీకారం చేసిన రోజు చంద్రబాబు గారు అనేక రకాల ఆలోచనతో ఆయన ఏ ఆలోచనతో చెప్పాడే కానీ సూపర్ 6 లో సూపర్ 7 లో ప్రకటించడం జరిగింది. అయినా ఈ రోజుకి ఏది ఒక్క పెన్షన్ తప్ప ఏది ఆయన ఇచ్చిన దాఖలాలు లేవు. కాబట్టి ప్రజలకి మనకి ఎల్లవేళలా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ఒకతూరి మనందరం మనసులోకి తెచ్చుకొని ఈ జగన్ ప్రపంచాన్ని ఇదే ఆహారం ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
వాసన వీడియో తీసేప్పుడు ఫోటోలు కూడా.